శ్రీ గురుభ్యో నమః. గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి నియమాలు: గ్రహణానికి 3 గంటల వ్యవధి ముందరే అల్పాహారము, భోజనాలు చేసేసి ఉండవలసి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ గ్రహణ సమయంలో అది పైగా చంద్రగ్రహణం కాబట్టి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉండటం అనేది శ్రేయస్కరం. గర్భవతులు, ప్రెగ్నెన్సీతో ఉన్నవారు, అవకాశం ఉన్నవారు, అంటే ఈ డ్యూరేషన్లోనే భోజనం చేయడము, మందులు వేసుకోవడము ఈ విధంగా ఉన్నవారు ఏదైనా వెసులుబాటు ఉన్నట్లయితే సాయంత్రం 6 గంటల లోపల ఈ యొక్క మందులు వేసుకోవడము, భోజనం చేయడము ఇవి చెయ్యండి. ప్రత్యేకంగా ఈ గ్రహణ సమయంలో మెలకువగా ఉండకుండా పెందరాడే నిద్రపోయే ప్రయత్నం చేయగలిగితే అన్ని విధాలా మంచిది. చంద్రకాంతి ఇంట్లోకి రాకుండా ఉండేటట్టుగా రూముని చీకటిగా మార్చుకొని ఒక్కళ్ళే నిద్రపోగలిగితే అన్ని విధాలా మంచిది. అంటే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు డిస్టర్బ్ కాకూడదు. అంటే మనతో ఇంకెవరైనా ఉంటే వాళ్ళు కదలటం వలన మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కావున ఒక్కళ్ళే రూములో చీకటిగా చేసుకొని నిద్రపోండి. ప్రత్యేకంగా గ్రహణము, గ్రహణ శూల రోజున ఎవరైనా కావచ్చు దూర ప్రయాణాలు చేయకూడదు. ఇది గ్రహించి మెలగండి. ఈ గ్రహణ సమయంలో మంత్రానుష్ఠానం ఉన్నవారు, గురువుల ఉపదేశం ఉన్నవారు ముందుగానే గురువుగారిని సంప్రదించి గ్రహణ సమయంలో చెప్పుకోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి సంకల్పం గురించి వారితో మాట్లాడి తెలుసుకొని ఆ విధంగానే సంకల్పం చెప్పుకొని గ్రహణ సమయంలో జపాలను చేసుకోగలరు. గురువులు లేరు, ఉపదేశం ఏం లేదు, మేము పుస్తకాలలోనూ టీవీ మాధ్యమాలలో విని కొన్ని మంత్రాలను ఈ సమయంలో చదువుదాం అనుకుంటున్నాము, జపం చేద్దాం అనుకుంటున్న వారు ఎట్టి పరిస్థితుల్లో అవి చేయవద్దు. వాటి ద్వారా మీకు ఏ ఉపయోగం ఉండదు. ఈ గ్రహణ సమయంలో మనకు ఉపయోగపడాలి, మనం పెడుతున్నటువంటి ఎఫర్ట్ పదింతలు పెరగాలి, ప్రయోజనం పొందాలనుకున్న వారు మీ మీ ఇష్ట దేవతలకు సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, నామ మంత్ర జపాన్ని చక్కగా చేసుకోగలరు. శివ పంచాక్షరి మంత్రాన్ని, విష్ణు స్తోత్రాన్ని, స్వామివారి మంత్రాన్ని ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా గ్రహణానికి ముందు పట్టుడు స్నానము, గ్రహణం అయిన తర్వాత విడుపుడు స్నానం చేసుకుంటూ ఈ జపాలను చేసుకోగలరు. తద్వారా మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఈ గ్రహణ సమయంలో చేసుకొని జపాలకు కావచ్చు, స్తోత్ర పారాయణకు కావచ్చు, విశేషమైనటువంటి ఫలితం సంప్రాప్తిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.